Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కమర్షియల్ లవ్ ఫిఫ్త్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఏదైనా బ్యాంకుకు కన్నం వేద్దామా అన్నాడు ప్రచిత్. ప్రచిత్ అలా అనగానే ఆలోచనలో ఉండిపోయింది దీక్ష. ఏంటి ఈ మేడం సైలెంట్ అయిపోయింది, ఏం ప్లాన్ చేస్తుందో ఏంటో అనుకున్నాడు ప్రచిత్. దీక్ష ఏం మాట్లాడకపోవడంతో, హలో మేడం, ఏం ప్లాన్ చేస్తున్నావు ఏంటి, సైలెంట్ అయిపోయావు, నిజంగానే అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అన్నాడు ప్రచిత్. చిచ్చి, అలాంటి ప్లాన్స్ నేనెందుకు చేస్తాను అంది దీక్ష. మరి ఎలాంటి ప్లాన్స్ చేస్తున్నావు అన్నాడు ప్రచిత్. చెప్తానులే గాని నేను మళ్ళీ కాల్ చేస్తానాగు అంటూ కాల్ కట్ చేసింది దీక్ష. దీక్ష కాల్ కట్ చేసిన తర్వాత అదేంటి మాట్లాడుతుంటే అలా కాల్ కట్ చేసింది అనుకుని మళ్ళీ కాల్ చేయబోయి, మళ్ళీ చేస్తానంది కదా, ఎప్పుడు చేస్తుందో ఏం చేస్తుందో చూద్దాం, ఈలోపు నాకు డబ్బులు ఎలానో నేను ప్లాన్ చేసుకుంటాను, ఎలాగైనా సరే నాకు డబ్బులు కావాలి కదా, ఎలా తెచ్చుకోవాలి అనుకున్నాడు. దీక్షకి అక్కడ పక్కన బెడ్ కింద గోల్డ్ చైన్ కనిపించింది. అది చూడగానే దీక్ష కళ్ళు మెరిశాయి. ఎలాగైనా సరే ఈ చైన్ తీసుకుని వెళ్ళి మనీ అడ్జస్ట్ చేసుకుంటాను అనుకుని రూమ్లోకి ఎవరైనా వస్తున్నారా అని చూసింది. ఎవరూ కనిపించలేదు. తను వెళ్ళి కొంచెం సేపు ఆ ప్లేస్లో అటు ఇటు తిరిగి ఎవరూ రావడం లేదు, ఎవరూ చూడడం లేదు అని కన్ఫర్మ్ చేసుకుని ఆ చైన్ తీసుకుని వెళ్ళి తన స్లింగ్ బ్యాగ్లో వేసుకుంది. ఎక్కువసేపు ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుంది అని ఫాస్ట్గా రెడీ అయిపోయి స్లింగ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది దీక్ష. ప్రచిత్కి కాల్ చేసి రమ్మని చెప్దాం అనుకుని ప్రచిత్కి కాల్ చేసింది. హా, ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్లాను అన్నాడు కాల్ లిఫ్ట్ చేసి ప్రచిత్. చెప్తాను కానీ ముందు నువ్వు గోల్డ్ తీసుకుని డబ్బులు ఇచ్చే పర్సన్ ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పు అంది దీక్ష. గోల్డ్ అమ్ముతున్నావా? అయినా అమ్మడానికి నీ దగ్గర గోల్డ్ ఎక్కడుంది? ఒక చైన్ మాత్రం ఉంది, అదే అమ్మేస్తున్నావా అన్నాడు ప్రచిత్. నోనో, నేను నా చైన్ ఎందుకు అమ్మేస్తాను చెప్పు అంది దీక్ష. మరి నీ దగ్గర ఇంకా గోల్డ్ ఎక్కడిది అన్నాడు ప్రచిత్. అదంతా నీకు అనవసరం, నీకు మనీ కావాలా వద్దా చెప్పు అంది దీక్ష. కావాలి అన్నాడు ప్రచిత్. సరే మరి ఎక్కడో చెప్పు, నేను వస్తాను, నువ్వు కూడా రా అంది దీక్ష. సరే అని ఒక అడ్రస్ దీక్షకి షేర్ చేసి ఆ ప్లేస్కి వెళ్ళాడు ప్రచిత్. దీక్ష ఆ ప్లేస్కి వెళ్ళింది. అక్కడ ఇద్దరూ కలిసి చైన్ అమ్మి డబ్బులు తీసుకున్నారు. బయటికి వచ్చాక ఇప్పుడు చెప్పు ఆ చైన్ ఎక్కడిది అన్నాడు ప్రచిత్. చెప్పకపోతే డబ్బులు వాడుకోవా? నీకు వద్దంటే చెప్పు, ఆ డబ్బులు కూడా నేనే తీసుకుంటాను. ఏదో డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నావని ఇస్తానంటే అలా అడుగుతావేంటి అని అంది దీక్ష. నాకు కూడా చెప్పవా, అంత పర్సనలా అన్నాడు ప్రచిత్. ఏం మాట్లాడలేదు దీక్ష.
సరేలే, నీకు ఇష్టం లేకపోతే చెప్పడం వద్దులే, పద వెళ్దాం అన్నాడు ప్రచిత్. ప్రచిత్ చేయి పట్టుకుని ఆపి, ఈ చైన్ నాకు దొరికింది అంది దీక్ష. చైన్ దొరికిందా? ఎక్కడా అని అడిగాడు ప్రచిత్. ఎక్కడో ఒక ప్లేస్లో దొరికిందని చెప్పాను కదా, వదిలేయ్ అని అంది దీక్ష. తనకి కూడా డీటెయిల్స్ అవసరం లేదు, డబ్బు కావాలి. అందుకే ఇంకా ఎక్కువ క్వశ్చన్ చేయకుండా సైలెంట్గా మనీ తీసుకుని తను వెళ్ళాల్సిన ప్లేస్కి తను వెళ్ళిపోయాడు. దీక్ష హాస్టల్కి వెళ్ళిపోయింది. బ్లాక్ సూట్, బ్లాక్ షూస్ వేసుకుని, హ్యాండ్కి బ్రాండెడ్ వాచ్ పెట్టుకుని, తన సిల్కీ హెయిర్ గాలికి ముందుకు వస్తుంటే తన హ్యాండ్తో హెయిర్ని వెనక్కి అనుకుంటూ కార్ దిగాడు అతను. అప్పటికి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆఫీస్లోకి ఎంటర్ అవ్వబోతూ అతనిని అలా చూసి నోరు తెరుచుకుని అలాగే చూస్తూ ఉండిపోయారు కొంతమంది అమ్మాయిలు. పక్కనే వస్తున్న అబ్బాయిలు అది చూసి, అతడికి అంత డబ్బు, అంత అందం ఉన్న తర్వాత ఇంకా ఈ అమ్మాయిలు మనల్ని ఎక్కడ చూస్తారు అనుకుంటూ చిన్నగా నిట్టూర్చి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలాగే చూస్తున్న అమ్మాయిల వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు ఆద్విక్. వెంటనే అక్కడి నుండి ఫాస్ట్గా ఆఫీస్లోకి వెళ్ళిపోయారు ఆ అమ్మాయిలు. ఆఫీస్లోకి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చున్న తర్వాత పిఏను పిలిచి, కాలేజ్లో రిక్రూట్మెంట్స్ అయిపోయాయి కదా, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, వాళ్ళు ఎప్పటి నుండి జాబ్లో జాయిన్ అవుతారు అని అడిగాడు ఆద్విక్. ట్వెల్వ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు సార్, ఆఫ్టర్ ఎగ్జామ్స్ జాబ్లో జాయిన్ అవుతారు అని చెప్పాడు పిఏ. ఎగ్జామ్స్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతాయి అన్నాడు ఆద్విక్. వన్ మంత్ టైం ఉంది సార్ అని చెప్పాడు పిఏ. మనకు ఒక ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంది కదా, దానికోసం ఎంప్లాయీస్ కావాలి కదా, ఎగ్జామ్ లోపు ఈ సెలెక్ట్ అయిన వాళ్ళని లో సిక్స్ మెంబర్స్ని ఎగ్జామ్ ముందు వరకు ఆఫీస్కి రమ్మని మెయిల్ సెండ్ చేయండి అని చెప్పాడు ఆద్విక్. ఓకే సార్ అని చెప్పి ఆద్విక్ చెప్పిన వర్క్ చేయడానికి వెళ్ళిపోయాడు పిఏ. ఆద్విక్ వర్క్ చేసుకుంటూ ఉంటే తన క్యాబిన్ డోర్ ఓపెన్ అయినట్లు అనిపించి డోర్ వైపు చూశాడు. గ్రేస్ లోపలికి రావడం చూసి చాలా ఇరిటేటింగ్గా ఉన్నా ఏమీ అనకుండా తన వర్క్ కంటిన్యూ చేస్తూ ఉండిపోయాడు. హాయ్ ఆద్విక్ అంది గ్రేస్. తల ఎత్తి గ్రేస్ వైపు చూసి ఎందుకు వచ్చావు అన్నాడు ఆద్విక్. అదేంటి హాయ్ చెప్తే ఎందుకు వచ్చావంటావు, నేను నీ దగ్గరికి రాకూడదా అంది Grace. Will you please shut up, ఇది ఆఫీస్, నేను వర్క్ చేసుకుంటున్నాను, ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు, నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపో అన్నాడు ఆద్విక్. నాకు నువ్వంటే చాలా ఇష్టమని చాలాసార్లు చెప్పాను, ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఒకసారి నా సైడ్ నుండి ఆలోచించు, అప్పుడైనా నీకు తెలుస్తుందేమో నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అని అంది గ్రేస్. నీ సైడ్ నుండి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు, నాకు నువ్వంటే ఇష్టం లేదు, please stay away from me అన్నాడు ఆద్విక్. ప్లీజ్ ఆద్వి అలా అనకు, I can't control అంటూ ఫాస్ట్గా వెళ్ళి చైర్లో కూర్చున్న ఆద్విక్ని హగ్ చేసుకుంది గ్రేస్. తను అలా హగ్ చేసుకుంటుంది అని ఎక్స్పెక్ట్ చేయని ఆద్విక్ ఒక క్షణం ఫ్రీజ్ అయిపోయాడు. వెంటనే తేరుకొని తన నుండి గ్రేస్ని దూరం జరిపి చెంపపై కొట్టాడు. తను ఫోర్స్కి తను కొట్టిన ఫోర్స్కి వెళ్ళి ఫ్లోర్పై పడింది గ్రేస్. ఎంత ట్రై చేసినా కోపం కంట్రోల్ అవ్వడం లేదు ఆద్విక్కి. టెన్ మినిట్స్ అలాగే రూమ్లో అసన అసహనంగా తిరుగుతూ ఉన్నాడు ఆద్విక్. అప్పటికి కూడా గ్రేస్ లేవకపోవడంతో ప్యూన్ని పిలిచాడు. ప్యూన్ లోపలికి రాగానే వాటర్ బాటిల్ తీసుకుని తనపై వాటర్ జల్లి లేపి బయటకు తీసుకుని వెళ్ళు అని చెప్పాడు ఆద్విక్. ఓకే సార్ అంటూ బయటకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి గ్రేస్ ఫేస్పై చల్లాడు ప్యూన్. వాటర్ ఫేస్పై పడగానే తల విదిలించింది గ్రేస్. ప్యూన్ అలాగే చూస్తూ నిలబడి ఉన్నాడు. నీకేం చెప్పాను అన్నాడు ఆద్విక్. ప్యూన్ వెంటనే మేడం లేవండి అన్నాడు. తను లేవడానికి ట్రై చేసింది, కానీ అంతా బ్లర్గా కనిపించడంతో మళ్ళీ అలాగే కళ్ళు మూసుకుంది. తను నా ముందు ఒక్క క్షణం ఉండడానికి కూడా వీల్లేదు, బయటికి తీసుకెళ్ళిపో అన్నాడు ఆద్విక్ కోపంగా. మేడం లేవండి మేడం అంటూ ప్యూన్ గ్రేస్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఆద్విక్కి మీటింగ్ ఉండడంతో పిఏ భరత్ ఆద్విక్ క్యాబిన్లోకి వచ్చాడు. తను వెళ్ళేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఉన్న ఆద్విక్ ఇప్పుడు చాలా కోపంగా ఉండడంతో ఈ గ్యాప్లో ఏం జరిగి ఉంటుంది, ఇప్పటివరకు బాగానే ఉన్నారు కదా, ఎందుకు ఇంత కోపంగా మారిపోయాడు మా బాస్, ఈరోజు ఎవరికో బాగానే మూడినట్టుంది అనుకుని అలాగే ఆలోచిస్తూ నిలబడి ఉన్నాడు భరత్. ఆద్విక్ భరత్ని చూసి నీకు నిలబడి నిద్రపోయే అలవాటేమైనా ఉందా అని అడిగాడు. ఆద్విక్ ఎందుకలా అడిగాడు అర్థమవక ఒక క్షణం అలాగే ఉండిపోయి వెంటనే నార్మల్ అయ్యి చిచ్చి నాకు అలాంటి అలవాట్లు ఏం లేవు సార్ అన్నాడు భరత్. మరెందుకు అలా గాల్లోకి చూస్తూ నిలబడ్డావు, వచ్చిన పనేంటో చెప్పకుండా అన్నాడు ఆద్విక్. సారీ సార్ మర్చిపోయాను అంటూ మీకు ఇప్పుడు మీటింగ్ ఉంది సార్, మీరు వెళ్ళాలి అని మీటింగ్ ఎక్కడో ఎవరితో మీటింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు భరత్. ఓకే నేను చూసుకుంటాను, నేను చెప్పిన పని కంప్లీట్ అయిందా అన్నాడు ఆద్విక్. హా ఇప్పుడే మెయిల్ సెండ్ చేశాను సార్ అన్నాడు భరత్. సరే ఎవరికైతే మెయిల్ సెండ్ చేశావో ఆ ఎంప్లాయీస్ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి, నేను మీటింగ్ తర్వాత చెక్ చేస్తాను అన్నాడు ఆద్విక్. ఓకే సార్ అన్నాడు భరత్. మీటింగ్ టైం అవడంతో తన క్యాబిన్లో నుండి బయటకు వచ్చాడు ఆద్విక్. గ్రేస్ బయటకు వెళ్లకుండా రిసెప్షన్లోనే కూర్చొని ఉండడం చూసి తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.